సో Mogali Rekulu serial బాగా డబ్బులు ఇచ్చారా మీ? అంటే మీరు Because ఎంత ఆ, ఎంత ఇచ్చా అడగలేము, మరి అంత దారుణంగా అడగం.
<laughs> ఎంత ఇచ్చారు?
కానీ ఎందుకు అడుగుతున్నా అంటే ఆ రోజుల్లోకి ఇప్పటికి మళ్ళీ స్టాండర్డ్స్ మారిపోయాయి కదా.
అంటే ఆ రోజుల్లో నాకు తెలిసి నేను పెద్ద remuneration తీసుకుంది నేను అనుకుంటాను.
One of the well high highest remuneration తీసుకుంది మీరు. అంత ఇష్టపడి మిమ్మల్ని పెట్టుకున్నారంటే అది మీ క్యారెక్టర్ బాగా వెళ్ళిపోయింది జనంలోకని.
యా యా
I think ఒక పాయింట్లో ఎండ్ చేద్దాం అనుకుని కూడా కంటిన్యూ చేస్తారు కదా.
లేదు, యాక్చువల్గా దాన్ని ఎండ్ చేయాలి చేస్తా అనుకుంది నా వల్ల ఎండ్ చేశారు, లేకపోతే ఇంకొక మూడు సంవత్సరాలు ఉండేది.
అంతేనా? కా- మీరు ఇంకా చేయని చెప్పేశారా?
అలా అంత అలా ఉండదు కాదు. అంటే they are like Manju Naidu గారు, బిందు నాయుడు గారు ప్రొడ్యూసర్స్. మేమంతా ఎలా ఉండేది అంటే లైక్ ఫ్యామిలీ. చెప్తే షాక్ అవుతారు.
హ్మ్. ఎందుకు అవుతారు షాక్?
ఇప్పుడు సిక్స్ సిక్స్టీ డేస్ షూటింగ్కి ఇన్ని అగ్రిమెంట్ రాస్తాం మనం. ఇప్పుడు మేము సిక్స్ ఇయర్స్లో ఒక అగ్రిమెంట్ లేదు మాకు. ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి, ఆర్టిస్టులకి మధ్య ఒక అగ్రిమెంట్ లేదు. ఓన్లీ ఒక నమ్మకం అంతే.
అంతే.
ఒక నమ్మకంతో చేస్తాం.
హ్మ్.
వాళ్ళు లైక్ ఫ్యామిలీ లానే ఉండేవాళ్ళు, ఇంట్లో ఉన్న ఒక అబ్బాయిలానే ట్రీట్ చేసేవాళ్ళు. అండ్ మాకు కూడా అదే ప్యాషన్ ఉండేది. మనం నమ్మి ఒక క్యారెక్టర్ ఇచ్చారు, దాన్ని ప్రూవ్ చేయాలి, వెళ్ళిపోవాలని ఉద్దేశం. అంటే ఓపెన్గా ఉండేది. నాకు ఈ టైంలో నేను ఇప్పుడు మూవీకి వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి ఈ టైంలో ఎండ్ చేద్దాం, లేదు ఇంకొక వన్ ఇయర్ రన్ చేద్దాం, ఇదన్నీ చాలా క్లియర్గా మాట్లాడుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఎక్కడ అసలు అది లేదు. అంటే అంత ట్రాన్స్పరెంట్గా ఉండేవాళ్ళం, అంత ఎమోషనల్ అటాచ్మెంట్తో ఉండేవాళ్ళం. కాబట్టి అన్ని సంవత్సరాలు వర్క్ చే చేయగలిగాం, అంత క్వాలిటీ ఇవ్వగలిగాం అంతే.
అంత అలాంటి ఎన్వైరన్మెంట్ ఇప్పుడు దాదాపు లేదు ఎక్కడ కూడా. అంటే ఫ్యామిలీ అని అనుకునే ఉండొచ్చు, తక్కు తక్కువ, చాలా తక్కువ.
ఉండొచ్చు, అంటే ఉండొచ్చు అంటే బట్ మాకు అక్కడ మాకు అలా అనిపించింది అక్కడ.
హ్మ్.
ఇంకా
సో ఆ టైంలో మీకు వేరే ఆఫర్స్ వచ్చాయా బాగా ఎడాపెడా?
యా యా
వద్దని చెప్పారా లేకపోతే కొన్ని చేశారు?
అంటే టైం లేదు. అంటే నాకు ఆల్మోస్ట్ Mogali Rekulu చేసే టైంలో నేను ట్వంటీ ఫైవ్ డేస్ నేను షూటింగ్కి వెళ్ళేవాడిని మంత్లో.
హ్మ్.
ఓన్లీ ఫ్రైడే హాలిడే అనమాట. ఎందుకంటే డ్యూయల్ రోల్ నాకు ఇక్కడే ఆల్మోస్ట్ అవి చేయడానికి సిక్స్టీన్ అవర్స్ చేసేవాళ్ళం.
హ్మ్.
సో ఇంక వేరే సీరియల్ చేయడానికి టైం ఉండేది కాదు. సో చాలా అప్పుడు రాధిక గారు రాడాన్ నుంచి చాలా ఆపర్చునిటీ వచ్చాయి, కానీ చేసే సిచ్యువేషన్ కాదు.
ఇప్పుడు do you regret అసలు? మేబీ రాడన్ అంటే వేరే వేరే లాంగ్వేజెస్లో అక్కడ ఇక్కడ కూడా మీకు బోల్డంత అవకాశం వచ్చేదని.
నాకు రిగ్రెట్ ఎప్పుడు ఏం అవ్వలేదు. అంటే నాకు తెలిసి నాకు మంచి నేమ్ ఇమేజ్ వచ్చింది కదా.
హ్మ్.
లైక్ అంటే ఇప్పటికీ స్టిల్ ఈ రోజుకి Mogali Rekulu చూస్తున్నారు.
అవును.
ఈ రోజుకి నాకు అప్పుడు ఎలా నన్ను రిసీవ్ చేసుకున్నారో పీపుల్ ఇప్పటికీ అలానే నన్ను ఎఫెక్షన్గా చూస్తున్నారు. ఇంకా నాకు అది రిగ్రెట్ అనిపించలేదు.
అప్పటి మీ సమకాలీకులు ఎవరు? అచ్యుత్ గారు వాళ్ళందరూ కొంచెం సీనియరా మీకంటే?
లేదు, చాలా సీనియర్స్, చాలా సీనియర్స్.
చాలా సీనియర్స్ అదే. కానీ అప్పటికి వాళ్ళంటే సీరియల్స్ మొదలయ్యి మనకి దాదాపు టీవీ సీరియల్స్లో వాళ్ళు కొంచెం ఒక
అంటే అప్పటికి
అఫ్కోర్స్ అచ్యుతరావు గారు, తర్వాత అశోక్ రావు గారు, అశోక్ కుమార్ గారు చాలా సీనియర్.
అది ఎప్పుడు అది నేను నేను చిన్న పిల్లలు ఉన్నప్పుడు అది అది మీరు చెప్తుంది అంటే వాళ్ళు
అదే అవును, నేను కూడా చిన్నప్పుడు అది అది అక్కడ విడ్డు అదే no no but I'm saying established ఆర్టిస్ట్లకి ఇప్పుడు నేను ఒక కొత్త న్యూ కమర్ వచ్చి ఒక స్క్రీన్ని బాగా కమాండ్ చేసే న్యూ కమర్ వచ్చినప్పుడు మీ సమకాలికులు ఎవరైతే కౌశిక
ఎస్ కౌశిక్ మా సీనియర్, కౌశిక్ మా సీనియర్ కౌశిక్ మా సీనియర్.
సీనియర్, కౌశిక్ కూడా మీకు సీనియర్,
మేమున్నప్పుడు రాజేష్, సెల్వా అండ్ ఇంతే మ్యాక్సిమం.
వాళ్ళందరూ చూసి వావ్ అనుకునేవారా?
లేదు, అంతే కలిసి చేసేవాళ్ళం కదా, కలిసి.
అదే కరెక్టే కరెక్టే. బట్ I'm saying other సీరియల్స్లో ఇంకా వేరే సీరియల్స్ కూడా ఉంటాయి కదా.
అదర్ సీరియల్స్ అంటే మంచి ఎన్విరాన్మెంటే ఉండేది. అంటే చిన్న చిన్న ప్రొఫెషనల్గా ఏదో చిన్న చిన్న ఉంటాయి కానీ నాకు పెద్ద ఎవరితో నాకు పెద్ద అంటే అటాచ్మెంట్ ఏం, పర్సనల్ అటాచ్మెంట్ ఏం పర్సనల్ కూడా లేదు.
మీకు ఎప్పుడు ఏం లేదు.
ప్రొఫెషనల్గా ఏదైనా అంతే తప్పితే అది కూడా నేను పట్టించుకున్నాను కాదు. నాకు పెద్దగా ఇష్టం ఉండదు అవన్నీ.
ఆ టైంలో అవునవును అంతే కదా.
నా వర్క్ చేశానా నేను అసలు యాక్చువల్గా చాలా తక్కువ మందితో ఇండస్ట్రీలో అంటే ఇప్పటికీ బిందు నాయుడు గారు, మంజునా నాయుడు గారు అండ్ జనార్దన్ అంటే ఆ ప్రొడ్యూసర్ ఆ టీంతో కలుస్తుంటా కానీ ఆర్టిస్టులతో పెద్ద ఉండేది కాదు. నాకు డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ ఉండేది, నా బిజినెస్ అన్న సంథింగ్
బిజినెస్ ఏం చేసేవారు?
we are into constructions అంటే మేము. సో అలా అంటే నాకు ఎక్కువ నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ ఎక్కువ ఉండేవాడిని. కొంచెం అంటే అంటే ఇది ఎలా ఉండేదంటే నాకు జాబ్లోనే ఫీల్ అయ్యాను కానీ
ఎక్కువ అంతకంటే నెత్తికెక్కించుకోలే.
ఎప్పుడు అసలు ఆ ఇమేజ్ అనేది కూడా నాకు తెలియదు. నేను నేను ఇమేజ్ ఉంది ఎస్టాబ్లిష్ అయ్యామనే ఫీలింగ్ కూడా నాకు ఎప్పుడు లేదు, ఇప్పటికీ లేదు. లైక్ my own character ఏంటో అది దాన్ని నేను నమ్మేవాడిని అంతే తప్పితే ఈ క్యారెక్టర్ని ఎప్పుడు it's it's అంటే వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. దాదాపు మనకంటే చాలా ఎక్కువ హైట్స్ చూసిన వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ వెరీ కామన్
కరెక్టే. అదంటే ఏ పబ్లిక్ ప్రొఫెషన్ అయినా అంతే కదండి, వస్తాయి పోతాయి తెలియదు.
అంతే.
కానీ మిమ్మల్ని నడిపించిన నాడి ఏమిటి అసలు? లైఫ్ లాంగ్ మనందరికీ ఏదో ఒక ఆస్పిరేషను, అంబిషను ఏదో ఉంటుంది.
అంటే
ఉదాహరణకి నేను పైసలు సంపాదించాలి, లేదు ఉదాహరణకి నేను ఫేమస్ అయిపోవాలి, లేకపోతే మా నాన్న అమ్మ నన్ను సంతోషపడాలి, నన్ను చూసి గర్వపడాలి, లేదు ఇంకేటో అలా ఉంటాయి ప్రతి వాళ్ళకి ఒక గైడింగ్ ఇది, లేకపోతే నేను ఇది ప్రూవ్ చేసుకుని నాకు ఇది కావాలి, whatever. What was your guiding light మీ దృష్టిలో?
లైఫ్లో మనం మన మన చైల్డ్హుడ్ నుంచి మనం ఒక్కొక్క ఒక్కొక్క అంటే ప్లేస్కి వెళ్తున్న కొద్దీ మనకి ఏమొస్తుంది మన సిచ్యువేషన్ బట్టి. అంటే నేను సింపుల్గా చెప్పాలంటే చెప్తాను, ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక హైట్స్కి వెళ్ళి అని చెప్పను కానీ నేను ఒక మంచి ప్లేస్లో ఉండి నా మేరకు నా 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 శక్తి మేరకు కొంతమందికి హెల్ప్ చేయాలని మాత్రం ఉంటుంది ఎప్పుడు. అది నాకు మా ఫాదర్ ఇచ్చిన గైడెన్స్.
అవును.
నువ్వు ఎదిగితే పది మందిని టేక్ కేర్ చేసేలా ఉండాలనేది ఆయన అలా అలా నేర్పించారు. అండ్ నాకు స్కూల్స్లో కూడా అలాగే ఉండేది మా చిన్మయ విద్యాలయం. అలాగే నాకు నడిపించి అలా అలా మమ్మల్ని రూట్ చేసేవారు. సో అంతేగాని
అంతకు మించి ఏమి పెద్ద పెట్టుకోలేదు.
పెట్టుకోలేదు.
బహుశా మీరు ఒక విప్లవ నేపథ్యం నుంచి రావడం కూడా ఒక కారణం అయి ఉండొచ్చు దానికి.
యా, అంటే అదేంటంటే గోదావరి ఖని, మాది గోదావరి ఖని. అండ్ ఎప్పుడు చెప్పలేదు, బట్ ప్రవీణ్ తెలుసు అనుకుంటాను. అక్కడ ఏంటంటే రెండు వ్యసనాలు ఉంటాయి. ఒకటి మద్యం, రెండోది ఫ్రెండ్షిప్. అతి డేంజరస్. అంటే ఎలా ఉంటుందంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ కోసం ఏమైనా చేస్తారు. చాలామంది తెలియదు, అంటే ఎవరు ఓపెన్ అయ్యారో తెలియదు. అంత అంటే ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఫ్రెండ్షిప్కి అంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అదే రేంజ్లో అంటే ఒక ఫ్రెండ్కి ఏమైనా అవుతే అదే రేంజ్లో ఫైట్ చేస్తారు వాళ్ళ గురించి.
అమ్మో, గ్యాంగ్ వార్స్.
అది చాలా తక్కువ. గ్యాంగ్ వార్స్ ఉంటాయి. గ్యాంగ్ వార్స్ అనేవి గోదావరిఖనిలో అది ఇంకా దాని తర్వాత ఎక్కడైనా అది కన్స్ట్రక్టివ్ వేలో ఉంటే అక్కడ చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. ఒక్కోసారి కొన్ని తప్పులు జరుగుతుంటాయి దానివల్ల.
అవును.
సో నేను గోదావరిఖనిలో ఏంటంటే it's it's a different atmosphere. అంటే నేను ఒక్క మాటలో చెప్పాలంటే నాకు బాగా నచ్చుతుంది. చాలా స్ట్రైట్గా ఉంటారు, ఎక్కడ డొంక తిరుగుడు ఉండదు. ఇది కావాలి ఇంతే. మీరు నమ్ముతారో లేదో, ఇంతే పాలిటిక్స్లోకి వస్తే టోటల్ తెలంగాణ అంటే ఉమ్మడి andhra pradesh ఉన్నప్పుడు కూడా అక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇండిపెండెంట్కి ఇస్తారు. ఏ పార్టీ చూడరు.
అవును కరెక్టే, అవును కరెక్టే.
రామగుండం మేడారం అని కొడితే అంటే మీన్స్ చెక్ చేస్తే ఇండిపెండెంట్ గెలుస్తారు.
ఎక్కువ లెఫ్ట్ పార్టీలు కూడా ఎక్కువ బాగా
లెఫ్ట్ అంతే, లెఫ్టిజం ఎక్కువ ఉంటుంది. అంటే అందరికీ ఆ భావజాలం ఎక్కువ ఉంటుంది. అండ్ ఎవరికి భయపడరు. సో చాలా స్ట్రైట్గా ఉంటారు. అండ్ ఆ ఎన్విరాన్మెంట్కి రెండు అంటే మనకి మంచి సర్కిల్ దొరికి మంచి ప్లేస్లో ఉంటే పర్లేదు, లేకపోతే ఇంకొక రూట్లో వెళ్ళిపోతారు. చాలామంది నేను నేను చూస్తున్నప్పుడు చాలామంది చూసి బాధ వేసేది. మంచి క్యారెక్టర్ ఉంటుంది, క్షణికావేశం తప్పులు చేస్తుంటారు, చాలా ఇబ్బందులు పడుతుంటారు, ఫ్యామిలీస్ ఇబ్బంది పడుతుంటారు. ఇలా కాదు, కానీ ఇప్పుడు చాలా మారింది. ఇప్పుడు అప్పుడు మేము ఉన్నప్పటికంటే ఇప్పుడు మారింది. మమ్మల్ని కూడా మా ఫాదర్ అందుకే ఎక్కడో అంటే అది మాది వేరే డిఫరెంట్ స్టోరీ, ఆంధ్ర గుంటూరులో పంపించేసి చదువుకోమని చెప్పడం ఇవన్నీ చాలామంది చేస్తుంటారు.
ఏదో I like that. అంటే నా
మరి అక్కడి నుంచి మీకు మీరు మాత్రం చాలా ఆహ్, సాఫ్ట్ అండ్ రిజర్వ్డ్ అండ్ ఆహ్, రేయ్! అని కట్టలు తెంచుకునే టైప్‌లో అనిపించట్లేదు. చాలా పెద్ద మనిషిలాగా పద్ధతిగా ఉన్నారు. సో, మరి ఎట్లా ఇ- ఇ- అక్కడి నుంచి వచ్చి మరి ఇలా ఎలా ఉన్నారు?
మార్చుకోవాలిగా.
అంతేనా? హ్మ్.
అంటే అవన్నీ లోపల ఉంచాలి.
హ్మ్.
అది ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు తీయొద్దు, టైం వచ్చినప్పుడు తీయాలంతే.
అవును. అలా మీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
అందరు ఫ్రెండ్సే కదా అక్కడ.
అలా కాదు నేననేది రేయ్! అని కత్తి తీసే ఫ్రెండ్.
అందరూ ఉంటారు అక్కడ, అందరు ఫ్రెండ్స్, అందరూ చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళు, మా సీనియర్స్ జూనియర్స్ ఉంటారు.
హ్మ్.